Q nine న్యూస్కు స్వాగతం. వర్షాకాలం దృష్ట్యా సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నందువలన ఆర్మూర్ పట్టణంలోని పలు అంగన్వాడీ కేంద్రాలను పరిశీలించిన కమిషనర్ రాజు చుట్టుపక్కల పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించడం జరిగింది. అదేవిధంగా చిన్నారులకు మెను ప్రకారం నాణ్యమైన భోజనం అందించాలని, గర్భిణులకు పౌష్టికాహారంపై అవగాహన కల్పించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇంజనీర్ పూర్ణమౌళి, శానిటరీ ఇన్స్పెక్టర్ గజానంద్ తదితరులు పాల్గొన్నారు.
ఎంతమంది వీళ్ళు ఎంతమంది ఉన్నారు ప్రెగ్నెంట్ ఉమెన్స్? రేషన్ ఇచ్చిరా ఈరోజు? రేషన్ ఇచ్చిరా?
వస్తారు సార్, తినడానికి వస్తారు సార్. ఒకటి గంటలకు వస్తారు సార్.
వాళ్ళు వాళ్ళకి రేషన్ ఎప్పుడు ఇస్తారు మీరు?
ఒకటి గంటలకు సార్.
అందరికి
అవును.
అప్పుడే వస్తారు వాళ్ళు కూడా?
అవును సార్. ఇవాళ ప్రోగ్రామ్ ఉందని అన్నీ అరేంజ్ చేస్తున్నాం.
ఇది ఇది రోజు ఏమైంది మరి? మీ ఖాళీగా ఉంటే ఎట్లా అమ్మా? ఇవాళ ఇరవై ఏడు, మిగతా ఏం చేసారు?
అవును సార్.
వెయ్యాలి కదమ్మా, ఎందుకు వేయలేవు? ఏ రోజు ఆ రోజు అటెండెన్స్ తీసుకోవా? మరి ఎందుకు తీసుకోలేవు?
తీసుకుంటాం.
ఇవాళ ఇరవై ఏడో తారీఖు నాలుగు రోజులు ఎందుకు ఖాళీ ఉంచినావు?
ఫోర్ డేస్.
ఎందుకు చెప్పు? ఏం పని చేసినావు? రాలేవా నువ్వు?
ఏ వచ్చిన సార్.
మరి నువ్వు రాస్తే ఎందుకు తీసుకోలేవు చెప్పు?
ఇది కొంచెం వేరే వర్క్ ఉంది అయితే.
వేరే వరకు ఉంటే ఇది ఎంతసేపు అమ్మా? ఇప్పుడు వీళ్ళకి ఎప్పుడు ఇస్తారు గుడ్లు? ఎప్పుడు ఇస్తారు వీళ్ళు బాలింతలు?
ఎవరికి సార్? గర్భిణీ బాలింతలకు డైలీ డైలీ సార్.
డైలీ వచ్చి తీసుకెళ్తారా?
డైలీ ఒక.
ఈ.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.